ముంత తుఫాను ప్రభావం వల్ల గాలి వాన ఏకధాటిగా వర్షం పడుతూనే ఉంది. రాకపోకలకి అంతరాయం కలిగింది. మనం ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లా దెందులూరు మండలం గాలగూడెం పంచాయతీ ఎక్కడగూడెంలో ఉన్నాం. బలహీనంగా ఇంటి ఉన్న ఇంటి వారిని సచివాలయం టీం అందరూ, అంగన్వాడీ టీచర్, పార్టీ నాయకులు భోజనం పెట్టడంలో చాలా సహాయపడ్డారు. చాలామంది భోజనం చేశారు.
మనం అక్కిరెడ్డిగూడెంలో ఉన్నాము. మంచు తుఫానికి కొన్ని ఇల్లు కొంచెం దెబ్బతిన్నాయి అనమాట. వర్షానికి ఇల్లు పడిపోయే స్థితిలో ఉంటే పడుకోవడానికి ఈ స్కూల్ ఇచ్చారు. స్కూల్లో చర్చిలో కూడా పడుకున్నారు కొంతమంది జనం. ఇక్కడ పొద్దున టిఫిన్ పెట్టారు, ఇప్పుడు భోజనం కూడా పెట్టారన్నమాట. భోజనం ఏ విధంగా ఉందో ఏమైనా అడుగుదాం ఒకసారి రండి.
మా తాటేకిళ్ళండి తడిసిపోయినాయండి. రాత్రంతా స్కూల్లో పడుకున్నామండి. పొద్దున్నే టిఫిన్ పెట్టారు, మళ్ళీ ఇప్పుడు భోజనం పెట్టారండి. మీకు అందరికీ అందరికీ మా వందనాలండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలో అవ్వండి ప్లీజ్.